Hello, welcome to my channel. ఈరోజు స్టవ్ డీప్ క్లీనింగ్ చూపించబోతున్నాను. అదేంటి డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం కదా, సోప్ వాటర్ పెట్టి స్క్రబ్బర్ పెట్టి ఇలా చేస్తూనే ఉంటాం, అయినా డీప్ క్లీనింగ్ అవసరమా అంటారా? అవునండి, అవసరమే. ఎందుకంటే మనం కౌంటర్ టాప్ ఎలా ఎలాగైతే క్లీన్ చేసుకుంటూ ఉంటామో కిచెన్లో, అలాగే సామాన్లు అంటే గ్రాసరీ దగ్గర ఎలాగైతే క్లీన్ చేసుకుంటూ ఉంటామో ఈ స్టవ్ డీప్ క్లీనింగ్ కూడా ఖచ్చితంగా అవసరమే. ఇప్పుడు చూస్తున్నట్లయితే మీరు వంట వండాక పైన ఉండే స్టాండ్స్ తీసేసి క్లీనింగ్ అనేది చేస్తున్నాను. జస్ట్ కొద్దిగా ఆ జిడ్డు మరకగానే కనిపిస్తుంది కదా, కానీ ఒక్కసారి ఈ క్లీనింగ్ చేసా చేసేటప్పుడు చూడండి ప్రాసెస్లో ఎంత ఉందో తెలుస్తుంది డస్ట్ అనేది. దీనికోసమైతే ముందుగా కొద్దిగా సాల్ట్, అర స్పూన్ కానీ కొద్ది పావు స్పూన్ కానీ సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సోడా, వంట సోడా, పసుపు, సర్ఫ్ కానీ సోప్ వాటర్ కానీ, లేదంటే నేను బట్టలు ఉతికే సబ్బుతోటి తురుము వేసుకున్నాను. ఇప్పుడైతే బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ దాంతో ఫస్ట్ అయితే మొత్తం కూడా ఇలాగా స్టవ్ అంతా కూడా అప్లై చేయాలి. ఆ తర్వాత కొద్దిగా లెమన్ పిండుకొని పసుపు, అవి సోప్ ముక్కలు ఉన్నాయి కదా, వంట సోడా, ఉప్పు ఇవన్నీ కూడా కలిసేలాగా మొత్తం అప్లై చేస్తూ ఉండాలన్నమాట. స్టవ్ మొత్తం కూడా పిండినైతే అప్లై చేశాక ఇలా స్టవ్ మొత్తము అప్లై చేసినప్పుడు ఉండలుండలుగా వచ్చేసింది కదా మనకి, అప్పుడు ఆ పై పైన ఉండే జిడ్డు మొత్తం కూడా పోయినట్లే అనమాట. ఇప్పుడు అందులోనే కొద్దిగా వాటర్ చల్లుకొని ఆ పసుపు అంతా కూడా స్టవ్ అంతా అప్లై అయ్యేలాగా చూసుకోవాలి. చూసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగాక, ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. మనకి అంటు తోమేది ఉంటుంది కదా, ఆర్డర్ చేసుకున్నాను. మామూలుగా అయితే డిషెస్ వాష్ చేసుకోవడానికి ఆర్డర్ చేసుకున్నాను, బట్ నాకు స్టవ్ క్లీనింగ్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను, ఎప్పటికప్పుడు తీసేసేయచ్చు అని చెప్పి. ఇప్పుడు చూడండి, ఇందాక ఫస్ట్ క్లీన్ చేయకముందు జస్ట్ కొద్దిగా మరకలాగే ఉంది కదా, ఇప్పుడు చూడండి పసుపు పచ్చగా ఉన్న చోటంతా కూడా మనకి జిడ్డు పేరుకుపోయినట్లు అనమాట. మనం డైలీ మనం సర్ఫ్తో కానీ స్క్రబ్ చేసినా సరే మనకు కనిపించదు అది. పసుపు వేసినప్పుడు మాత్రమే ఇలా పచ్చగా వస్తుంది. కావాలంటే మీరు కూడా గమనించండి. ఇంకా స్టవ్ కింద సైడ్స్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే దాంతో క్లీన్ చేశాను. ఒకవేళ లేదు మీకు నేను ఆన్లైన్ తెచ్చుకుంది లేదు అనుకుంటే టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ లేదంటే స్క్రబ్బర్ కానీ ఏదైనా సరే యూస్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, అదంతా కూడా తీసేశాక కొద్దిగా సోప్ వాటర్లో స్క్రబ్ చేసే స్క్రబ్ చేస్తున్నాను. స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్ తోటి కార్నర్స్ కానీ అంతా క్లీన్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి వండే వంట వండేటప్పుడు జిడ్డు అనేది పడుతూ ఉంటుంది కదా, ఆయిల్ కానీ స్వీట్లు వండినప్పుడు కానీ కర్రీస్ చేసినప్పుడు నూనె చిందులు కానీ ఇవన్నీ పడుతూనే ఉంటాయి. అలాగే ఆ స్వీట్స్ ఏంటంటే పురుగులు కానీ చిన్న చిన్న క్రిములు కానీ ఏమి రాకుండా చూసుకుంటుంది అనమాట. వారానికి ఒకసారి లేదా మీకు కుదిరినప్పుడు కనీసం నెలకు రెండు సార్లైనా సరే ఇలా డీప్ క్లీనింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.